హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం Quthbullapur నియోజకవర్గంలోని షాపూర్ నగర్లో ఉన్నాం. కాసేపట్లో రోడ్ షో ప్రారంభం కానున్న సందర్భంగా మనతో పాటు తెలంగాణ ఉద్యమ నేత jac నాయకులు చొప్పరి శంకర్ ముదిరాజ్ గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం దాదాపు 3 నియోజకవర్గాలు, మల్కాజ్గిరి పార్లమెంట్లోని 3 నియోజకవర్గాలు వాళ్ళు పర్యటించిన తర్వాత బీజేపీ మరియు రాజేంద్రన్న గెలుపు కోసం వాళ్ళ జేఏసీలో భాగంగా ఒక ఉద్యమకారుల దండు కట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఈ సందర్భంగా ఈరోజు Quthbullapur లో రావడంతో మరి ఎట్లుంది పరిస్థితి అన్న అంశాలను చొప్పరి శంకర్ గారితో అడిగి తెలుసుకుందాం. ఇదే విషయం. నమస్తే అన్న,
నమస్కారం.
ఎట్లుందన్న పరిస్థితి?
ఇవాళ ఈటెల రాజేందర్ గారిని మల్కాజ్గిరి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత పార్లమెంటు మొత్తంలో ఒక ఆలోచన వచ్చింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడి తెలంగాణ సాధించడంలో తన ఆస్తులు అమ్ముకొని తెలంగాణ సాధించే వరకు పట్టు వదలని విక్రమార్కుల్లాగా పోరాటం చేసినటువంటి ఈటెల రాజేందర్ మా పార్లమెంటుకు వస్తున్నాడు, ఖచ్చితంగా ఈ పార్లమెంటు గెలిపించుకోవాలనేటువంటిది ముందుగా ఒక ప్రజల్లో ఒక అభిప్రాయం వచ్చింది. ఇవాళ మేము ఎల్బీ నగర్ నియోజకవర్గం మొత్తం పర్యటించి చూసాము. ఎక్కడ చూసినా విద్యావంతులు, ఉద్యోగులు, యువత, మహిళలు ఎక్కడ చూసినా కూడా ఈటెల రాజేందర్ యొక్క మంచితనం గురించి కోకొల్లలుగా చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ పార్టీలు ఉన్నా, ఎన్ని రాజకీయ పార్టీలు, ఎన్ని ఒత్తిడులైనా ఖచ్చితంగా ఈటలను గెలిపించుకుంటామన్నారు. ఎందుకమ్మా ఈటల విషయంలో మీరు ఇది విషయం అని అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నది మాకు ఏంటంటే, మాకు ప్రాణం కన్నా మించింది ఏమీ లేదు. కరోనా కష్టకాలంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ప్రతి రాత్రి పగలనకుండా ఏ రాత్రి పలకరించినా ఆ రాత్రి పూర్తి స్థాయిలో పనిచేసి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి బిడ్డ ఈటెల రాజేందరు. కనుక ఈటెల రాజేందర్ను ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతామని చెప్పి ఆ మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం.
అన్నా.
ఇవాళ తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి, తండ్రికి కొడుకు, కొడుకుకు తండ్రి, ఎవరైనా కరోనా సమయంలో చనిపోతే కనీసం ముట్టుకోవడానికి కానీ చూడడానికి కూడా పరిస్థితి లేదు. కానీ ఏ హాస్పిటల్ చూసినా ఎక్కడ చూసినా మాకు మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఈటెల రాజేందర్ గారు. ఆ కరోనా కష్టకాలంలో ఇవాళ సొంత తండ్రి చనిపోయినా కూడా దహన సంస్కారాలు చేసుకోలేని పరిస్థితిలో ఇది కరోనాకు భయపడాల్సిన అవసరం లేదు, మీకు వ్యాక్సిన్ వచ్చింది, ఇగో నేను వేసుకుంటున్నాను వ్యాక్సిన్, మీరు కూడా వేసుకోండి అని చెప్పి, అంటే మాకు ప్రాణదాత అయ్యిండు ఈటెల రాజేందర్ మా బిడ్డ. ఆ రోజు తెలంగాణ తెచ్చుట్లో ముందుండి కొట్లాడిండు. ఇలా రాజకీయ నాయకుడు అంటే ఆస్తులు సంపాదించుకునేవాడు, కానీ ఈటెల రాజేందర్ అంటే ఆస్తులన్నీ కరగ తీసుకొని తెలంగాణ తెచ్చినవాడు, తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇలా పేదలను హాస్పిటళ్లలో సిబ్బందితో పాటు అందరికీ ధైర్యం ఇచ్చి పనిచేసిన వాడు కనుక ఈటల రాజేందర్ని గెలిపించుకుంటామని చెప్తున్న పరిస్థితి. అదే ఉప్పల్ నియోజకవర్గం చూసినా కూడా అదే పరిస్థితి. బ్రహ్మరథం పడుతున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈటల రాజేందర్ను ఖచ్చితంగా గెలిపించుకొని తీరుతాం అనేటువంటిది కనబడుతున్నది. అదేవిధంగా కంటోన్మెంట్ నియోజకవర్గం తిరిగినప్పుడు కూడా మాకు కనబడేది అదే. ఒక వ్యక్తి ఫలానా వ్యక్తి మావాడు అని కాదు, అందరి వాడు ఈటెల రాజేందర్, కొందరి వాడు కాదు అందరి వాడు అనేటువంటి నానుడి కనబడుతున్నది. ఇవాళ మేము ఉదయం నుంచి ఇలా Quthbullapur నియోజకవర్గంలో తిరిగి చూసినప్పుడు కనబడుతుంది, ఇవాళ ఈటెల రాజేందర్ వస్తాడట. భారీగా తరలి వెళ్ళి వారికి స్వాగతం చెప్పాలి. బిడ్డ మీకున్నాం, మేమున్నాం నీకు అండగా, నిన్ను గెలిపించుకుంటాం ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు హుజురాబాద్కు ఎమ్మెల్యేగా ఉండి రాష్ట్రంలోనే హుజురాబాద్ను ఎంత గొప్పగా తీర్చిదిద్దినామో మాకు తెలుసు. ఇవాళ మేము ఖచ్చితంగా అన్ని విధాల మేము సహాయ సహకారాలు అందిస్తాం, నేను గెలిపించుకుంటాం, మా ప్రాంతం అభివృద్ధి చేసుకుంటున్నాం అని. తొలి ఆర్థిక మంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను కానీ, పేదల కడుపులు చూసే విషయం కానీ, చిన్నపిల్లలకు హాస్టళ్లలో పెట్టేటువంటి దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం పెట్టడం విషయంలో కానీ ప్రతి ప్రణాళికలో ఈటల లేకుండా ఆ ప్రభుత్వం నడవలేదు, ఈటల లేకుండా తెలంగాణ ఉద్యమం లేదు, ఈటల లేకుండా తెలంగాణ గొంతుకై ప్రజాస్వామ్య మనుగడను దెబ్బతీయడం కోసం కేసీఆర్ చేసిన కుట్రలను ఎదిరించి నిలబడ్డ బిడ్డ ఈటల రాజేందర్ కనుక ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా malkaji Giri నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఒక విజ్ఞుడు, ఒక మేధావి, ఒక ఆలోచించే వ్యక్తి, ఒక పోరాటం చేయగలిగిన వ్యక్తి, ఏదైనా ఆపద వచ్చినా అన్న అంటే నేను ఉన్నా అనేటువంటి వ్యక్తి కనుక అలాంటి గొప్ప వ్యక్తిని ఇవాళ భారతీయ జనతా పార్టీ మరి ఇవాళ టికెట్ ఇచ్చి నిలబెట్టింది కనుక ఖచ్చితంగా అందరూ కమలం పువ్వు గుర్తు మీద మరి ఓటు వేసి 13 తారీఖు నాడు ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము ఈ మల్కాజ్గిరి పార్లమెంటు
ఉద్యమకారులు,
ఉద్యమకారులు, మేధావులు, కవులు, కళాకారులు, ప్రజలు, ప్రజా సంఘాలు ఒక పోరాట స్ఫూర్తితో ముందుకు వెళ్ళి అందరి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
Thank you, thank you.